జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఆర్టీసీ డిపోలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. Ramagundam motor vehicle inspector Santosh Reddy ఆధ్వర్యంలో బస్సు డ్రైవర్లకు ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో traffic C I Rajeswararao, depot manager Nagabhushanam, R T C సిబ్బంది పాల్గొన్నారు. డిపో నుంచి బస్ స్టేషన్, మున్సిపల్ కార్యాలయం మీదుగా పైలాన్ సెంటర్ వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ టీ జంక్షన్ వద్ద మానవహారం చేపట్టారు.
మన గోదావరిఖని ఆర్టీసీ డిపో నుండి స్కూల్ చిల్డ్రన్స్తో పాటు అలాగే వీళ్ళ స్టాఫ్ ద్వారా మనం ఒకటి రోడ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్స్ నివారణ, అంటే యాక్సిడెంట్స్ నివారణకు తీసుకోవాల్సిన చర్యలు అవన్నీ మేము ప్రతిరోజు అంటే మా జనవరి ఫస్ట్ నుంచి ప్రతిరోజు ప్రతి చోట ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదే భాగంగా ఈరోజు ఆర్టీసీ డిపో నుంచి ర్యాలీ పిల్లల ద్వారా అండ్ వాళ్ళ స్టాఫ్ ద్వారా తీస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ఎన్ని మీటింగ్లు పెట్టి ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినా కానీ అవగాహన అనేది లోపం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ర్యాలీస్ తీస్తే మనకు రోడ్డు పైన నడిచేవారు కానీ ఇంకా వేరే ఇతరత్ర వాళ్ళందరికీ ఒక సందేశం పోతుందన్న ఉద్దేశంతో ఇది చేయడం.
రోడ్డు భద్రత అన్నది ప్రతి ఒక్కరి బాధ్యత. అది కేవలం ఒక డ్రైవర్దో లేకుంటే ఒక పాదచారిదో కాదు. ప్రతి మనం అందరం కలిసి, జాతి మొత్తం కలిసి సమిష్టిగా రోడ్డు భద్రత మీద కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఈ రోడ్డు ప్రమాదాలు నివారించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో సుమారు రోజు ఇరవై మంది కేవలం రోడ్డు ప్రమాదాల వల్ల మరణించడం జరుగుతుంది. మరి ఇంత భారీ ప్రాణ నష్టం ఎక్కడ కూడా జరగట్లేదు. వేరే యుద్ధాల వల్ల జరగని నష్టం కేవలం రోడ్డు ప్రమాదాలు జరుగుతుంది. మరి దీన్ని నివారించడానికి మనందరం చైతన్యవంతులమై అందరికీ అవేర్నెస్ క్రియేట్ కనుక చేయగలిగితే ఈ ప్రమాదాలు నివారించవచ్చు.